గారిని కోరుతున్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అక్క. ఈ కార్యక్రమం ఉద్దేశించి స్టేట్ ఎస్ఎస్ఎల్ ఉప ప్రధాన కార్యదర్శి వంటి దేవతోటి సుందరరావు గారిని క్లుప్తంగా కోరుతున్నాం.
కార్యకర్తలందరికీ నా నమస్కారం. ఈరోజు మన తారక రామారావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మన అభిమాన నాయకుడు శ్రీ ఎల్ఎం సాంబశివరావు గారికి, అలాగే రికవర్ అయింది అన్నకి కంగ్రాచులేషన్ మా గ్రామం తరఫున, సంక్రాంతి గ్రామం తరఫున. ఇంకొక ముఖ్య అతిథి మన అన్న.
ప్రజలు అవకాశం ఇచ్చారు. మరి అతను అవినీతి పరుడని తెలుసు, ఒక నేరస్తుడు, ఆర్థిక నేరస్తుడు, ఆర్థిక ఉగ్రవాదని ప్రజలకు తెలుసు. ఎందుకు ఇచ్చారో తెలియదు. ఒక సెంటిమెంట్లుగా తండ్రి చావును అడ్డం పెట్టుకొని ప్రజల్లో తిరిగి ఇలా విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చారు ప్రజలు. 5 ఏళ్లకి మళ్ళీ అధికారం తెచ్చుకుంటూ ఉన్నట్టయితే ఈనాటికి ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చుండేవాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు ఒక్కసారి ఒక్క ఛాన్స్ అవకాశం ఇవ్వమని చెప్పి పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని మభ్యపెట్టి అధికారాన్ని తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిందే తడవుగా ఈ రాష్ట్రాన్ని వెనక్కి నడిపించడం మొదలుపెట్టిన విధానం చూస్తే బాధాకరం. భవిష్యత్తు లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇక్కడ ఉన్నటువంటి యువతరానికి ఏంటో తెలియదు, చదువుకునే విద్యార్థుల భవిష్యత్తు ఏంటో తెలియదు. అటువంటి పరిస్థితుల్లోకి రాష్ట్రాన్ని తీసుకెళ్ళినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కిద్దని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలా కాపాడుకోవాల్సిన బాధ్యత మళ్ళా మనందరికీ ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో యువతని గంజాయికి బానిస చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇలా మద్య నిషేధం చేసి దశల వారీగా నిషేధించి మళ్ళా ఓట్లు అడగడానికి మీ దగ్గరికి వస్తానని చెప్పాడు. ఇలా మద్య నిషేధం జరిగిందా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మద్య నిషేధం చేయడం కాదు, మద్యం వ్యాపారం ముఖ్యమంత్రి చేస్తా ఉన్నాడు. వేల కోట్ల రూపాయలు మద్యం మీద దోచుకుంటా ఉన్నాడు. నాసి రకం మద్యం ప్రజల మీద వదిలి ప్రజల రక్తాన్ని జలగలాగా పట్టి పీడిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్రంలో కూడా స్వయాన ముఖ్యమంత్రి మద్య వ్యాపారం చేసేవాడు ఎవడో లేడు.
ఈ వ్యక్తి ఒక్కడే, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మద్యం వ్యాపారం చేస్తా ఉన్నాడు. గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేశాడు. యువశక్తిని నిర్వీర్యం చేశాడు. మన రాష్ట్రంలో భవిష్యత్తు అంధకారమయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలా ఇసుక దోపిడీ, భయంకరమైన దోపిడీ, వేల కోట్ల రూపాయలు, 50,000 కోట్ల రూపాయలు ఒక ఇసుకలోనే దోపిడీ చేశాడంటే అతిశయోక్తి కాదని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. నిన్న అన్ని సాక్ష్యాధారాలతో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మన పార్టీలో ఉన్నటువంటి అన్ని శ్రేణులు కూడా మొత్తం పూర్తి సాక్ష్యాధారాలతో చూపించాం. కోర్టు కూడా ఒప్పుకుంది, గ్రీన్ ట్రిబ్యునల్, సుప్రీంకోర్టు కూడా ఒప్పుకున్నటువంటి నిజం ఇది. మైన్స్ మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి అనేక ఉద్యమాలు చేశాడు సాంబశివరావు గారు. ఇటీవల వాళ్ళు చేస్తున్నటువంటి మైనింగ్ కుంభకోణం, ఇక్కడ ఉన్నటువంటి గ్రానైట్ అంశంలో జరుగుతున్నటువంటి కుంభకోణాలు వెలికి తీస్తే ఆయన మీద కేసు పెట్టి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి కార్యకర్తలను కూడా కొంతమంది జైలుకి పంపించినటువంటి పరిస్థితులు మనం చూసాం. వీళ్ళు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా ఈ 4 సంవత్సరాల 10 నెలల నుంచి మన కింద స్థాయి కార్యకర్త నుంచి అధినేత చంద్రబాబు నాయుడు గారి వరకు అక్రమంగా కేసులు బనాయించి జైళ్లకు పంపించినటువంటి పరిస్థితులన్నీ చూసాం. ఇక మొత్తం టైం అయిపోయింది. ఇక 45-50 రోజుల సమయమే మిగిలింది. ఈ రోజు వరకు పడ్డటువంటి శ్రమ అంతా కూడా పక్కన పెట్టి ప్రతి ఒక్క కార్యకర్త ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకొని పార్టీ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజున అధికారం అనేది చంద్రబాబు నాయుడు గారి కోసం కాదు, చంద్రబాబు నాయుడు గారి కొత్త కాదు. ఇవాళ యువతను రక్షించుకోవాలి, యువతకి ఒక మార్గదర్శకులు కావాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలి. ఇవాళ ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి భవిష్యత్తు కావాలన్నా, యువతరానికి విద్యార్థులకి భవిష్యత్తు కావాలన్నా కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇలా ఆ దిశగా ముందుకు పోవడానికి మీరందరూ కూడా ఖచ్చితంగా ముందుకు చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఆ దిశగా 83 నాటి రోజులు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి 70